హాయ్ అండి, welcome to my channel MJ and JJ little world అండి. నేను మాణిక్యం. ఈ చెట్టును చూసారా, ముళ్ళ చెట్టు కదా, ఏ పురుగు రాదు అనుకుని అన్నిటి కొట్టే స్ప్రేలో వేస్తున్నాను, కానీ దీన్ని అస్సలు నేను చూసుకోలేదు. ఇది యాపిల్ బేర్ అని వచ్చింది ఆన్లైన్లో, కానీ అది యాపిల్ బేర్ గ్రాఫ్టింగ్ చేసింది అయితే పోయింది. సైడ్లో నుంచి ఈ చెట్టు వచ్చిందనమాట. ఉంది కదా పాటలోనే ఉండనివ్వండి, దీనికి ఏ కాయలు వస్తాయో చూద్దాం అనుకుని అంతే ఉంచేసి అంత దానిపైన ఏమి ఇంట్రెస్ట్ పెట్టలేదు. దాని సీజన్ వచ్చినప్పుడు వస్తాయి అనుకున్నాను. ఒక్క కొమ్మకైతే ఇలా తెల్లగా వచ్చినాయి అనమాట. నేను అప్పుడప్పుడు కొంచెం పొగాకు పౌడర్ అని వాటర్ అట్లా వేస్తున్నా. ఈ మధ్య అసలు దీన్ని అస్సలు చూసుకోలేదు. చెట్టు మొత్తం ఆక్రమించేసిందండి ఈ పురుగు. అంత సాలె పురుగులాగానే ఉంది. అయితే మిల్లీ బగ్స్ ఇవి కూడా, కానీ ఏంటో మరి లావు లావుగా, అంటే నిన్న స్ప్రే కొట్టిందని అదంతా పోయి ఇలా కనపడుతుంది. కానీ మిల్లీ బగ్స్ అంటే లోపల ఉండి పైన గూళ్ళు కట్టుకున్నట్టుంది. ఇవి చెట్టును కూడా పీల్ చేసినాయి చూడండి అంతా. ఇది చూడండి అంత మొత్తం. అందుకే ఇప్పుడు దీన్ని ప్రూనింగ్ చేసేసి చెట్టు అంతా, అయితే వర్షాలు పడుతున్నాయి కదా, ప్రూనింగ్ చేసేసి దీన్ని గమనించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏ కాయ వస్తుందో చూడాలని. Thank you for watching. Like and subscribe.